భారతదేశ ప్రజానీకానికి దేవాలయంగా భావించే పార్లమెంటుపై అగంతకుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి అన్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్లమెంట్లో జరిగిన దాడిని ఖండిస్తూ చర్చ జరగాలని పట్టుబడితే ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులను సస్పెండ్ చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. 2022లో పార్లమెంటు మీద దాడి జరిగిందని, మరలా 2023లో అదే రోజు దాడి జరగడం బీజేపీ పాలకుల నిరంకుశ విధానాలకు అద్దం పడుతుందన్నారు. పార్లమెంటు లోపలకు పాసులు అందజేసిన వారిపైన సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రజలకు రక్షణ ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదినారాయణ రెడ్డి, రసూల్, శ్రీపతి సతీష్, ప్రసన్న కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో పవిత్రంగా భావించేటువంటి మన దేశ పార్లమెంటు మీద 2 రోజుల క్రితం జరిగినటువంటి దాడి ఒక హేయమైనటువంటి చర్య. దీన్ని భారతదేశ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరి ఈ విషయం మీద కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మరి పార్లమెంట్లో దీని మీద విచారణ జరిపించండి, మరి దీని మీద చర్చ జరగాలి, సాక్షాత్తు భారతదేశ పార్లమెంటు మీద దాడి జరిగితే గుర్తు తెలియనటువంటి వ్యక్తులు పార్లమెంటులోకి వచ్చి ఆ టేబుల్ మీద, పార్లమెంటు సభ్యుల టేబుల్ మీద దూకుతూ మరి ఒక ప్రమాదకరమైనటువంటి గంటికలు సాక్షాత్తు మన దేవాలయం అయినటువంటి భారతదేశ దేవాలయం అయినటువంటి పార్లమెంటులోనే జరగడం మనం అందరం కూడా ప్రత్యక్షంగా చూసాం. మరి స్పీకర్ గారు కానీ మరి రాజ్నాథ్ సింగ్ గారు కానీ చెప్తా ఉన్నారు, ఇది పెద్ద చర్య ఏమీ కాదు, దీనికి మనం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు, దీని మీద చర్చించదగినటువంటి అంశం కాదని చెప్పేసి మరి సాక్షాత్తు బీజేపీ సభ్యులు, మాజీ బీజేపీ మంత్రులు, స్పీకర్ వీళ్ళందరూ కూడా చెప్తున్నారంటే భారతదేశ రక్షణ వ్యవస్థ మీద, భారతదేశం యొక్క ప్రజల ప్రాణాలకి ఎంత భద్రత ఉందో మరి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ, మరి అమిత్ షా వీళ్ళ చేతుల్లో భారతదేశం ఎంత భద్రంగా ఉందో ప్రజలందరూ కూడా ఒకసారి బేరీ చేసుకోవాలి. అంతేకాకుండా మరి ఈ చర్య మీద చర్చించాలని అడిగితే, చర్చకు పట్టుబడితే మరి ప్రతిపక్ష ఎంపీలని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి పార్లమెంటు నుంచి. అంటే ఒక దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం. ఇదే విధంగా 2002 సంవత్సరంలో మరి భారత పార్లమెంటు మీద దాడి జరిగినప్పుడు ఎంతోమంది చనిపోయారు సెక్యూరిటీ సిబ్బంది. అదేవిధంగా 22 సంవత్సరాల తర్వాత మళ్ళా ఈరోజు అదే రోజున డిసెంబర్ 13న జరిగితే ఇది పెద్ద చర్య కాదంటున్నారు. ఆ రోజు కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మరి ఈరోజు కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఆ ఆగంతుకుల్ని ఎవరైతే తీసుకొని వచ్చారో పార్లమెంటులోకి, అది కూడా మైసూర్ బీజేపీ ఎంపీ పాస్ తోటి వాళ్ళు లోపలికి రావడం జరిగింది. మరి ఈ విషయం మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మీరంతా కూడా ఆలోచనతోటి రాబోయే 2024 ఎన్నికల్లో ఎవరి చేతుల్లో అయితే దేశం భద్రతగా ఉంటుందో, ఎవరు దేశం కోసం ప్రాణాలు అర్పించారు, దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించారు అనేటువంటి ఒక విషయాన్ని ఆలోచించాలి. మరి దేశ అంతర్గత భద్రత విషయంలో రాజీ లేని పోరాటం చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు బ్లూ స్టార్ ఆపరేషన్ చేసి మరి ఉగ్రవాదుల చేతుల్లో మరణించినటువంటి సంగతి. అలాగే దేశ భద్రత విషయంలో రాజీ పడకుండా ఉగ్రవాదులతో పోరాటానికి అని చెప్పేసి రాజీవ్ గాంధీ గారు మరి శ్రీలంకకి శాంతి సేనను పంపించి మరి LTT ఉగ్రవాదుల చేతుల్లో మన దేశంలోనే ఇద్దరు ప్రధానమంత్రులు బలైనటువంటి పరిస్థితిని మనం చూసాం. మరి దేశ భద్రతను పణంగా పెట్టి దేశాన్ని కాపాడినటువంటి కాంగ్రెస్ పార్టీ కావాలా, మరి దేశ భద్రతని గాలికి వదిలేసి మరి దేశాన్ని పరాయి పాలు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావాలో ప్రజలే ఆలోచించుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని రాబోయే 24 ఎన్నికల్లో గెలిపించుకుందాం. దేశ భద్రతని, దేశ ఆర్థిక పరిస్థితిని, దేశ అభివృద్ధిని కూడా, దేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు కావాలన్నా ఇవన్నీ కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీని నమ్మి ప్రజలు ఓటేయండి, అధికారంలోకి తీసుకొద్దామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మరి ఈ విషయం మీద ఖచ్చితంగా విచారణ చేపట్టాలి, పార్లమెంట్లో చర్చ జరగాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. కరెక్ట్గా సంవత్సరమే అయింది ఆయన అధికారంలోకి పవర్ తీసుకొని. 3 సంవత్సరాలు అనేది పిసిసి అధ్యక్ష పదవి ఉంటుంది కనుక మాకు తెలిసినంత వరకు కూడా గిడుగు రుద్రరాజు గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు రాబోయే ఎన్నికలు 24లో కూడా ప్రస్తుత అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు గారి సారథ్యంలోనే మేము ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి అనుకుంటున్నాం. మాకైతే ఎటువంటి సంకేతాలు లేవు. నిన్ననే మేము కాంగ్రెస్ పార్టీ రాజకీయ విశ్లేషణ కమిటీ కూడా భేటీ అయింది. నిన్న రాష్ట్రంలో ఉన్నటువంటి అధ్యక్షులందరూ కూడా నిన్న సమావేశానికి హాజరవడం జరిగింది. ఈరోజు కూడా పిసిసి కార్యవర్గ సమావేశం vijayawada లో జరుగుతూ ఉంది. కనుక మాకు ఎటువంటి ఉద్దేశాలు లేవు, ఎటువంటి ఇది కూడా మాకు పైనుంచి కూడా ఎటువంటి ఆదేశాలు కూడా లేవు. కనుక గిడుగు రుద్రరాజు గారి సారథ్యం ప్రస్తుతం చాలా బాగా కాంగ్రెస్ పార్టీ వర్క్ చేస్తూ ఉంది. కార్యక్రమాలన్నీ కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. ఆయన సారథ్యంలోనే మేము 2024 ఎన్నికలకి వెళ్తూ ఉన్నాం.